మార్గదర్శకులుగా ఉంటూ ఇలాంటి సంస్థలు మరెన్నో నడిపిస్తూ ఈ సొసైటీకి మంచి మెసేజ్నిస్తూ అంకిత భావంతో చేస్తున్న రాంబాబు గారు తొందరలో రాజకీయ ప్రవేశం కూడా చేస్తే బాగుంటుందని, మీ అందరూ ఆయనకి పూర్తి మద్దతునిస్తారని, ఇలాంటి విలువలున్న వ్యక్తులు రాజకీయాల్లో ఉండటం మూలంగా మరెంతో అభివృద్ధి చెందుతుంది దేశం. మీ అందరి ఆశీస్సులు ఆయనకు ఉండాలని కోరుకుంటూ thank you very much.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు చేసుకుని మాట్లాడుకోవడం, ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యని ఎలా పరిష్కరించాలో, ఏం చేయాలన్నా సరే ఖచ్చితంగా అందరూ మ్యాక్సిమం అందరూ 50+ ఉన్నారు. అంటే అందరు ఆశీస్సులు రాంబాబు గారికి ఉన్నట్టే లెక్క. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఎంతో ప్రేమ ఉంటేనే కానీ పని కట్టుకుని ఇలాంటి మీటింగ్స్కి అటెండ్ అయ్యే పరిస్థితులు అయితే వాళ్ళు ఎవరికీ కాదు. అలాంటి వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు రాంబాబుని ఆశీర్వదిస్తున్నారంటే మా అందరికీ చాలా ఆనందదాయకమైన విషయం. నేను రెగ్యులర్గా ఎప్పుడు కనీసం 2-3 రోజులకు ఒకసారన్నా ఖచ్చితంగా ఆశ్రమాన్ని సందర్శిస్తూ ఉంటాను. ఒక నెల 2 నెలలకే ఎవరో ఒకరు ఈ సూపర్వైజర్ చేసే వాళ్ళు ఏళ్ళు లేకపోతే ఆటోలు పట్టుకెళ్ళే వాళ్ళు ఏళ్ళు మారిపోతూ ఉంటారు. ఎందుకు మారిపోతున్నారు ఏంటని నేను ఫస్ట్లో అయితే రాంబాబు అని నిమిషేస్తున్నట్టుకున్నాడు, అందుకే మానేస్తున్నారు అది ఇదని చెప్పి అనుకునేవాడిని. బయట వాళ్ళు ఎవడన్నా కనపడినప్పుడు అడిగితే వాళ్ళు చెప్పింది కూడా అలా అలా కదన్నా, ఈ దేనికి కాంప్రమైజింగ్ ఉండదు మమ్మల్ని అది ఇది అని చెప్పి హింస. నాకు అర్థమైంది ఏంటంటే ఒక తల్లిదండ్రులు ఇంట్లో ఉంటే ముసలోళ్ళు మనం విసుక్కుంటూ ఉంటాం ఎదురు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. అలాగే ఉదాహరణకి ఇప్పుడు మా ఇంటి పక్కనే ఒక ఆవిడ ఉంది, బేబీ అని రామవాణి గారు మిషన్ కుట్టు కూడా నేర్చుకుంది పాపం వాళ్ళ అమ్మగారే. వాళ్ళు కూడా వాళ్ళు అసలు పడుకునేవాళ్ళు, ఇంట్లో పడుకున్న వాళ్ళని తలుపులు కొట్టేసి లాగి చేసి చెంది చాలా హింస పెడుతుంది. అసలు పక్కింట్లో ఒక ముసలావిడ ఉంటేనే మనకి ఎంత డిస్టర్బెన్స్ అవుతుంది, అలాంటిది ఇంతమంది ముసలోళ్ళకి ఇక్కడ భోజనాలు పెడుతూ ఇంత ఓపికగా చేస్తున్నాడంటే అలాంటి వాడు అసలు ఎంత కమిట్మెంట్ ఉంటే ఈ కార్యక్రమాలు చేయగలరు, ఇంత ఇదిగా ఉండగలరు అని నేను ఆలోచించుకున్నాక అప్పుడు అర్థమైంది నాకు. వీళ్ళు మానేయడానికి కారణం ఏంటంటే మన వాళ్ళు ఏదో చిరాకు పడుతూ ఉంటారు, మన వాళ్ళు అలా కుదరదు ఖచ్చితంగా వీళ్ళకి ఏదన్నా సరే.
అందరికీ
నాలుగు దిక్కుల నడిరాత్రి సూర్యుడు జర్నలిస్ట్.
జర్నలిస్టులు మరి మాకు ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి ఎంతగానో సహకారం అందిస్తూ మాకు ప్రేమ చూపిస్తున్నారు. వారికి కూడా నేను హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ మన మా జర్నలిస్టులతో పాటు పేపర్లు ఇంకెవరు పనిచేస్తారు, ఫోటోగ్రాఫర్లు, ఇప్పుడు వీడియోగ్రాఫర్లు ఉన్నారు, అడ్వర్టైజ్మెంట్ కలెక్ట్ చేసే వాళ్ళు కూడా. అసలు వాళ్ళ
రాంబాబు గారు, ఇప్పుడు టీచర్స్, మా క్యాషియర్ వాళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేయండి ఒకసారి.
ఒక విషయం ఒక మాటలో చెప్పలేమండి. అలాగే ఆయన ఇంకా ఇలాంటి సేవ.
అంతే, రాంబాబు గారు ఏమొచ్చు.